Good morning leaders. ఈరోజు మేము కటకమ్మగూడెం వచ్చాము. కటకమ్మగూడెంలో ఒక పొలానికి డెమో ఇవ్వడానికి వచ్చాము. సార్ మీ పేరండి?
షేక్ కాసిం సాబ్.
గట్టి చెప్పండి సార్.
షేక్ కాసిం సాబ్ కటకం.
కటకమ్మగూడెం. ఎన్ని ఎకరాలు వేశారు సార్ ఇక్కడ?
ఏడు ఎకరాలు వేసాం.
ఏడు ఎకరాలు వేసారా? ఇవి మన ఒక ఎకరానికి వేయాలి సార్ ఇప్పుడు మీరు పట్టుకున్నటువంటివి. ఓకే, ఏం పొలం సార్ ఇది?
ఇది సౌడు, నల్ల నల్ల సౌడు.
సార్ నల్ల సవుడు. పంట ఏట ఎలా పండుద్దండి ఇది?
పొలం తీరా ఈనబోయాలకే పూలబడిపోతుంటుంది,
సార్
తాలు అవుతున్నాయి.
ఓకే. కాబట్టి మన ప్రోడక్ట్ ఏదైతే ఉన్నాయో ఈ ప్రోడక్ట్స్ మీరు వాడటం వల్ల ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉంటుంది సార్. మేము మీకు డబ్బులు కూడా తీసుకోకుండా డెమోకి ఇస్తున్నాము. ఎందుకనంటే మీకు ఇలాంటి పొలాలకు మేము వేయించినప్పుడే మన యొక్క ప్రోడక్ట్ ఏంటనేది కూడా జనాలకు తెలుస్తూ ఉంది. కాబట్టి మేము డెమో వేస్తున్నాము. లీడర్ చూడండి, ఇది వేసేసి పది రోజులు అవుతుందా సార్?
అంతే కాదు.
పది రోజులు అవుతుందండి. మొక్కలు అక్కడక్కడ వచ్చి ఉన్నాయి అంతే, అంతకు మించి అయితే ఏం లేదు ఈ పొలంలో. అయినా సరే మన యొక్క కేవా ప్రోడక్ట్ మీద ఉన్నటువంటి నమ్మకంతో ఈ రైతుకి మేము డెమోనే ఇస్తున్నాము. డబ్బులు కూడా ఏం తీసుకోవట్లేదు. మీ పొలం బాగుంటేనే మాకు డబ్బులు ఏంటి అని చెప్పేసి కూడా చెప్పి మరీ వేపిస్తున్నాము. కారణం ఏంటంటే మా ప్రోడక్ట్ మీద మాకున్నటువంటి నమ్మకం. ఇక్కడ దయచేసి ప్రతి ఒక్కరు కూడా చూడొచ్చు. సార్ మాట్లాడండి.
సార్ ఇది పొలం వచ్చేసి మీ కేవా కంపెనీ సార్. నా పేరు చాంద్ బాషా సార్. మా డౌన్ కాసిం సార్ అని వచ్చేసి ఇది ఇవ్వడం జరుగుతుంది సార్ డెమోకి. మేము చూస్తాం, ఒకసారి చూస్తే వాడతామన్నారు. ఈ పొలం మామూలు పొలం కాదు, సౌడు పొలం సార్. సౌడు భూమి, పంట రాదు, దిగుబడి రాదు. ఎప్పుడు దిగుబడి రావట్లేదంట. ఈనపోయేసేసరికి పొలం ఆగమైపోతుంది మొత్తం. సౌడు భూమి సార్, మొత్తం నీళ్ళు ఆగి సౌడుకి వస్తుంది సార్ మొత్తం సౌడు భూమి. ఎప్పుడైనా సరే దిగుబడి రాలేదు. దాన్ని ఛాలెంజ్ చేసి ఇస్తున్నాము ఛాలెంజ్గా. ఓకే సార్, ఫ్రీగా ఇస్తున్నాము డెమోగా. రిజల్ట్ వచ్చిన తర్వాతనే డబ్బులు ఇమ్మంటున్నాము సార్ మేము. Okay sir, thank you, thank you keva, జై కేవా. సార్ సర్పంచ్ గారు వాళ్ళందరూ ఉన్నారు
ఇక్కడికి మా యొక్క గ్రామ సర్పంచ్ గారు వచ్చారు. ఇక్కడ మనకి చిలుకూరు నుంచి సారు రిటైర్డ్ గ్రంథాలయం సారు ఉన్నారు. అలాగనే పక్కండి నరసింహపురం యొక్క ప్రెసిడెంట్ గారు వచ్చిండ్రు. అలాగనే ఆ యొక్క గ్రామం యొక్క ప్రెసిడెంట్ గారు కూడా వచ్చి ఉన్నారు, వెంకటేశ్వర్ల సారు. వారిని కూడా మీరు చూడొచ్చు.
దగ్గర మాట్లాడమండి, వాళ్ళు కూడా మాట్లాడండి సార్.
ఎందుకంటే మనం దాన్ని డెమోని ఖచ్చితంగా జనాలతో మాట్లాడించాలి, చేయించాలి, అందరికీ చూపించాలి అనే ఉద్దేశంతో వచ్చాము.
దగ్గర పెట్టమని మాట్లాడమని
మన సారు వెంకటేశ్వర సార్ మాజీ సర్పంచ్ గారు కూడా ఇక్కడే ఉన్నారు. సార్ మాట్లాడండి సార్. ఎవరు సార్ ఇది?
ఇప్పుడు కాసిం, ఎస్కే కాసిం.
మామూలుగా ఉంటుంది.
ఏ ఊరు సార్ ఇది? కటకమ్మగూడెమేనా?
కటంగూడ.
Okay, thank you sir. Sir వాళ్ళు కూడా మనం చూడటానికి వచ్చారు ఈ పొలాన్ని. సార్ మీ పేరు సార్?
సైదులు, నరసింహాపురం సర్పంచ్, మాజీ sarpanch.
Okay, thank you sir. మీ పేరు సార్?
బారి బొబ్బాయి సార్, నరసింహాపురం వ్యవసాయం.
మీది నరసింహపురమేనా, రైతా?
రైట్.
ఓకే, వీళ్ళందరి సమక్షంలో మేము ఈ యొక్క ఆ, పొలానికి డెమో ఇస్తున్నాం లీడర్స్. కాబట్టి ఖచ్చితంగా పొలం బాగుండాలని కోరుకుంటున్నాం. మన యొక్క కేవాని ఎక్కడ దాకో తీసుకెళ్ళాలి అని అంటే ఇలాంటి వాటిని మనం రిజల్ట్ చూపించినప్పుడు మాత్రమే మన కేవా ప్రోడక్ట్ అనేది అందరికీ నమ్మకం ఉంటుంది, అందరు కూడా వేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి so thank you so much.